నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఇళ్లల్లో పనిచేసే కార్మికులు అనారోగ్య సమస్యలు అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. ఎందుకంటే కువైట్లో ఏదైనా ఎక్కువసేపు పనిచేసి జాబితా వదిలితే కానీ అందులో మహిళలు అగ్రస్థానంలో ఉంటారన్నమాట. ఎందుకంటే వాళ్ళు తెల్లవారుజామున లేస్తే పనుకుండేసరికి అర్ధరాత్రి అవుతుందన్నమాట. ఇంట్లో పనులైతే దండిగా ఉంటాయన్నమాట. పిల్లలను చూసుకోవడం కానీ, వంట చేయడం కానీ, ఇల్లు క్లీనింగ్ చేయడం కానీ, వాళ్ళకు వండి పెట్టడం, మళ్ళా బోకులన్నీ కడుక్కోవడం, అలాగే ఇలా రకరకాల పనులు అయితే ఉంటాయన్నమాట. ఒకవేళ దివానీలో ఉంటే దివానీలో కూడా ఛాయిగా అవన్నీ కాంచివ్వాల్సి ఉంటుంది. అలాగే కువైట్లోని డ్రైవర్ల గురించి తర్వాత చెప్తానన్నా. ప్రస్తుతం కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు అనారోగ్య సమస్యలు అయితే ఉన్నాయి. చాలామంది మనం చూసుకుంటే తలనొప్పి అని చెప్పేసి, ఒళ్ళు నొప్పులు అని చెప్పేసి, మోకాళ్ళ నొప్పులు అని చెప్పేసి, అలాగే చాలామందికి మనం చూసుకుంటే కానీ రకరకాల అనారోగ్య కారణాలతో అయితే వాళ్ళైతే చాలా బాధపడుతూ ఉన్నారు. చాలామంది దీర్ఘకాలిక వ్యాధులతో కూడా బాధపడుతూ ఉన్నారు. మహిళలు ఎక్కువసేపు నిలబడి పని చేయడం వల్ల మోకాళ్ళ నొప్పులు వస్తూ ఉన్నాయని చెప్పేసి, అలాగే ప్రస్తుతం కువైట్లోని ఇళ్లల్లో మనం చూసుకుంటే ప్రతి ఒక్క మహిళ ఏదో ఒక అనారోగ్య సమస్యతో అయితే బాధపడుతూ ఉంది. అలాగే ఇప్పటికే మనం చూసుకుంటే చాలామంది తమ యొక్క కుటుంబాల కోసం మాత్రలు మింగుతూ వాళ్ళైతే కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్నారు. దయచేసి కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో మీకు ఏదైనా అనారోగ్య సమస్య వచ్చితే దయచేసి డాక్టర్ను సంప్రదించండి అమ్మా. డాక్టర్ను సంప్రదించి మీ యొక్క అనారోగ్య సమస్యను డాక్టర్ గారికి వివరించి దానికి సంబంధించిన చికిత్సనైతే మీరు తీసుకోండి. నిర్లక్ష్యం చేయొద్దండి. మనం ఆరోగ్యంగా ఉంటేనే మన కుటుంబానికి ఇక్కడ కష్టపడి మనమైతే డబ్బులు పంపించగలుగుతాము. మన ఆరోగ్యమే సరిగా లేకపోతే కానీ ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎందుకంటే కానీ కువైట్లోని ఇళ్లల్లో కానీ బయట పనిచేసే మహిళలు చాలా వరకు అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. కాబట్టి మీ యొక్క ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.